నెల్లూరు నగరంలోని స్థానిక కూరగాయల మార్కెట్ సమీపంలో గల రెడ్ క్రాస్ నందు ఈరోజు ఉదయం చెక్ బిపి స్టాప్ స్టోక్ 2025 క్యాంపెయిన్ ఇండియన్ స్ట్రోక్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఇండియన్ స్ట్రోక్ అసోసియేషన్ ప్రెసిడెంట్ డాక్టర్ విజయ సారథ్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా డిఎంహెచ్ఓ సుజాత హాజరయ్యారు. 18 సంవత్సరాలు పైబడిన ప్రతి ఒక్కరూ కూడా బీపీ చెక్ చేయించుకోవాలని అనే నినాదంతో రక్తపోటుపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించి పలు విషయాలను వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో డాక్టర్ విజయ, డాక్టర్ అరవింద, డాక్టర్ అమర్నాథ్ రెడ్డి, డాక్టర్ రమణ మూర్తి, డాక్టర్ రవి, డాక్టర్ రామచంద్ర రాజు, రెడ్ క్రాస్ సిబ్బంది తదితరులు పాల్గొని విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. అవగాహన కార్యక్రమంలో స్క్రీనింగ్ టెస్టులు ఉచితంగా ఏర్పాటు చేశారు. బీపీని ఏ విధంగా కంట్రోల్ చేయాలి, మెడిసిన్స్ వాడాలి అనే అపోహలను తొలగించే అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.
140 ఉంటే బీపీనా అని కొంతమంది ఆశ్చర్యపోయారు ఇందాక. అవును, బై డెఫినేషన్ 120ఏ, 130ఏ నార్మల్. 140 నుంచి కూడా అది హై బీపీ కింద కన్సిడర్ అవుతుంది. ఎందుకంటే ఆ లెవెల్ ఆఫ్ బీపీ ఉంటే ప్రాబ్లమ్స్ వస్తాయి కాబట్టి. ఆ నెక్స్ట్ స్టేజ్ మనకు తెలుసు, కొంతమంది 170 ఉంటుంది, 160 ఉంటుంది, సివియర్ హైపర్ టెన్షన్ ఉంటుంది. అందరికీ నమస్కారం. నేను doctor Vijaya, President of the Indian Stroke Association. ఈ అసోసియేషన్ ఏంటంటే భారతదేశంలో ఉన్న బ్రెయిన్ స్ట్రోక్ మీద పనిచేసే న్యూరాలజిస్ట్ అందరితో కూడినది. 1300 సభ్యులు ఉన్నాము. వేరే వివిధ రాష్ట్రాల నుంచి మా ఈసీ మెంబర్స్ ఉన్నారు. నేను ఆంధ్ర రాష్ట్రం నుంచి ప్రెసిడెంట్గా దీనికి పనిచేస్తున్నాను ఈ సంవత్సరం. మా యొక్క ప్రోగ్రామ్ ఇది, చెక్ బిపి స్టాప్ స్ట్రోక్ అనే ప్రోగ్రామ్ని పబ్లిక్ అవేర్నెస్ క్యాంపెయిన్ కింద లాంచ్ చేశాము ఈ సంవత్సరం. దీని ఉద్దేశం ఏంటంటే ప్రజల్లో పెరాలసిస్ are brain stroke గురించి అవగాహన తక్కువగా ఉన్నది. సో నలుగురిలో ఒకరికి వచ్చినా కూడా వాళ్ళకి అందరికీ తెలియదు దీని గురించి. దీని నుంచి ఎలాగా మనం ప్రివెంట్ చేసుకోవటం అనే అంశం మీద మీకు ఇది ఈ క్యాంపెయిన్ చేస్తున్నాం. బ్రెయిన్ స్ట్రోక్ అంటే మెదడులో జరుగుతుంది. అది అందరికీ తెలిసిన పదం పక్షవాతం. పక్షవాతం అనేది, బ్రెయిన్ స్ట్రోక్ అనేది కొంతమందికే తెలుసు. హార్ట్ అటాక్ ఎలా వస్తుందో బ్రెయిన్ స్ట్రోక్ లో మెదడులో రక్త ప్రసరణ తగ్గి లేదా నరం చిట్లి పెరాలసిస్ సంభవిస్తుంది. ఈ పక్షవాతం రావడానికి ముఖ్య కారణాలు హై బీపీ, షుగరు, వంశపారంపర్యం, స్మోకింగ్, ఆల్కహాల్, ఊబకాయం లేదా వ్యాయామం లేకపోవడం, కొన్ని రకాల గుండె జబ్బు. వీటన్నిటిలో మనం కంట్రోల్ చేయగలిగి చాలా ఉంటాయి. దాంట్లో ముఖ్యమైనది హై బీపీ. హై బీపీ అనేది సైలెంట్ డిసీజ్, అంటే ఎవరికి కూడా తెలియదు. 200 ఉన్నా కూడా బీపీ ఉన్నట్టు తెలియదు ఎవరికి. చెక్ చేసుకుంటేనే బీపీ ఉన్నట్టు తెలుస్తుంది. ఇండియన్ స్ట్రోక్ అసోసియేషన్ వాళ్ళ సందేశం ఏంటంటే 18 ఏళ్ళు దాటిన వాళ్ళందరూ కూడా సంవత్సరానికి ఒకసారి హై బీపీ, మీ ఉన్న బీపీ ఉందా లేదా చెక్ చేసుకోండి. ఉంటే కనుక ఫస్ట్ ముందుగా మీరు లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకోండి. ఇంకా అవసరమైతే మందులు వాడుకోండి.
బీపీకి అవసరమైన మందులు చాలా తక్కువ ఖరీదు, అది కూడా ఉచితంగా లభిస్తున్నాయి మనకి గవర్నమెంట్ వారి సహకారంతో. ఎవ్రీవేర్ ఫ్రమ్ పిహెచ్సి నుంచి, 104 నుంచి మందులు ఉచితంగానే ఇస్తారు. ప్రతిరోజు క్రమం తప్పకుండా వేసుకొని కంట్రోల్లో ఉండేటట్టు చేయాలి. కంట్రోల్ అంటే ఏంటంటే 130/80 ఉండాలి ఎప్పుడు కూడా, 140/90 కూడా ఉండకూడదు. ఈ సందేశం ముఖ్యం. రెండోది, పెరాలసిస్ అనేది ఎవరికో వస్తుందని అనుకోవద్దు. ప్రతి నలుగురిలో ఒకరికి పక్షవాతం రావచ్చు. దాని గురించి ఎప్పుడు మీరు అవగాహనలో ఉండండి. దాన్ని గుర్తించడం ఎలా అంటే చిన్న నిమోనిక్ చెప్తున్నాము, బీ ఫాస్ట్ అనేది. బి అంటే బ్యాలెన్స్, తూలొచ్చి పడిపోవటం. ఈ అంటే ఐస్, చూపు మందగించడం లేదా కళ్ళు బూజలు రావటం లేదా చూపు తగ్గిపోవటం అనేది కూడా పక్షవాత లక్షణమే. ఎఫ్ అంటే ఫేస్, మూతి వంకర పోవటం. ఏ అంటే ఆర్మ్, చెయ్యి వీక్నెస్ రావటం, ఉన్నట్టుండి చెయ్యి పట్టులేకపోవటం. ఎస్ అంటే స్పీచ్, మాట లేకపోవటం, తడబడటం లేదా కన్ఫ్యూజన్, అర్థం కాకపోవటం. ఇవన్నీ సిటీ స్కాన్ చేయించుకోవాలి. సిటీ స్కాన్ అనేది ఈసీజీ లాగా అనమాట. హార్ట్ అటాక్ ఈసీజీ లాగా ఎలాగున్నా బ్రెయిన్ స్ట్రోక్ సిటీ స్కాన్ అలాగా. దాంట్లో మనకి క్లాట్ ఉందా, బ్రెయిన్ హెమరేజ్ ఉందా అని తెలుస్తుంది. ఒకవేళ క్లాట్ ఉంటే దానికి గోల్డెన్ అవర్లో కనుక మీరు వస్తే, 4.5 గంటలు అనమాట golden hour, clot busting drugs మందు ఇంజెక్షన్ ఇచ్చి 5 సెకండ్లో ఒక ఇంజెక్షన్ ఇవ్వచ్చు మనం. ఆ ఇంజెక్షన్ ద్వారా క్లాట్ కరిగించేసి మనిషిని నార్మల్ చేసే అవకాశం ఉంది. కాకపోతే మీరు 5 గంటలకు వచ్చి నాకు ఇంజెక్షన్ ఇవ్వండి అంటే ఉపయోగం ఉండదు. మీరు తొందరగా రావాలి, గుర్తించాలి, వెంటనే రావాలి. ఇది ఒక సందేశం. అసలు ఇవన్నీ లేకుండా దాన్ని ప్రివెంట్ చేయడం అన్నిటికంటే మంచిది. రిస్క్ ఫ్యాక్టర్స్ చెక్ చేసుకుని మీరు కంట్రోల్ చేసుకుంటే జబ్బే రాకుండా ఉంటుంది. ఒకవేళ జబ్బు వస్తే వెంటనే గుర్తించి వైద్యం తీసుకుంటే నార్మల్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఇండియన్ స్ట్రోక్ అసోసియేషన్ ద్వారా ఈ సందేశాన్ని మీరు అందరికీ ప్రజలకు తెలియజేయండి. ఈ రోజు మన డిఎంహెచ్ఓ మేడం గారు ఇవాళ మనకి ఈ సహకారం అందించారు along with Red Cross Society. వారికి నా ధన్యవాదాలు.
నేను డాక్టర్ సుజాత, డిఎంహెచ్ఓ. ఈరోజు Indian Red Cross Society, Indian Stroke Association వారి ఆధ్వర్యంలో ఈరోజు చెక్ బిపి స్టాప్ స్ట్రోక్ అనే క్యాంపెయిన్ నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమానికి మేడం ఇందాక సహకరించారు. మన ప్రతి పిహెచ్సి కానీ, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, పట్టణ ఆరోగ్య కేంద్రాల్లో కూడా బీపీ మాత్రలు ఉచితంగా లభిస్తున్నాయి. ప్రజలందరూ ఈ కార్యక్రమాన్ని అవగాహన చేసుకుని అందరూ కూడా బీపీ రెగ్యులర్గా చెక్ చేసుకొని ఉచితంగా మందులు తీసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.
Like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.